స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, మహోన్నతుడా, ఘనుడా, ఆశ్చర్యకరుడా, మీకు స్తుతి ఆరాధన స్తోత్రం చెల్లిస్తున్నాం ప్రభా. నీతిసురుడా, నిర్మల హృదయుడా, ప్రధాన కాపరి, ప్రభావంగల పరిశుద్ధుడా, ఆరాధనకు యోగ్యుడవైన మా తండ్రి, మీకు స్తోత్రం, స్తోత్రం. ఆరాధనా, ఆరాధనా అందుకో నా యేసయ్యా. ఆరాధనా, ఆరాధనా అందుకో నా యేసయ్యా. నీకే నీకే ఆరాధనా, నీకే నీకే స్తోత్రార్పణ, నీకే నీకే ఆరాధనా, నీకే నీకే స్తోత్రార్పణ. ఆరాధనా, ఆరాధనా అందుకో నా యేసయ్యా. ఆరాధనా, ఆరాధనా అందుకో నా యేసయ్యా. నా మార్గమంతటిలో నాకు తోడువై నన్ను నడిపించిన నా యేసయ్యా. నా మార్గమంతటిలో నాకు తోడువై నన్ను నడిపించిన నా యేసయ్యా. ఏ అపాయమో రాకుండా నన్ను కాపాడిన నా యేసయ్యా. ఏ అపాయమో నన్ను కాపాడిన నా యేసయ్యా. నీకే నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ, నీకే నీకే ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ. ఆరాధన, ఆరాధన అందుకో నా యేసయ్యా. ఆరాధన, ఆరాధన అందుకో నా యేసయ్యా.
నా పనులన్నిటిలో నాకు తోడువై నన్ను ఆదుకున్నా నా యేసయ్యా. నా పనులన్నిటిలో నాకు తోడువై నన్ను ఆదుకున్నా నా యేసయ్యా. ప్రతి ఇబ్బందిని తొలగించి నన్ను ఆదరించిన నా యేసయ్యా. ప్రతి ఇబ్బందిని తొలగించి నన్ను ఆదరించిన నా యేసయ్యా. నీకే నీకే ఆరాధన, నీకే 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 ఆరాధన, నీకే నీకే స్తోత్రార్పణ, ఆరాధన ఆరాధన అందుకో నా యేసయ్యా. ఆరాధన ఆరాధన అందుకో నా యేసయ్యా, అందుకో నా యేసయ్యా, అందుకో నా యేసయ్యా. స్తోత్రం, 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 స్తోత్రం ప్రభా. ఆశ్చర్యకరుడా, అద్భుతకరుడా, మహిమగల దేవా, కృపా సత్య సంపూర్ణమైన మా ప్రభువా, మా దేవా, మా రక్షకుడా, మీకు వందనాలు, స్తుతి, ఆరాధన, స్తోత్రం తండ్రి. అయా, నీ సన్నిధికి వచ్చిన నీ బిడ్డలను మీరు జ్ఞాపకం చేసుకోమని వేడుకుంటున్నాం తండ్రి. అయా, ఒక్కొక్కరిని దర్శించండి నాయనా, ఒక్కొక్కరిని బలపరచండి నాయనా, ఒక్కొక్కరిని తాకండి ప్రభా, ఒక్కొక్కరిని లేవనెత్తండి నాయనా, ఒక్కొక్కరిని బలపరచండి తండ్రి, బలమైన ఆత్మతో నింపండి నాయన. అయ్యా, మా దోషములు ఏదైనా ఉన్నట్లయితే తీసివేయమని అడుగుతున్నాం తండ్రి. మా దోషములు, మా పాపంలో, మా అతిక్రమంలో మీ సన్నిధిలో వచ్చి ఒప్పుకుంటుండగా అయ్యా యేసయ్యా తీసివేసి ఆ కలువరి సిలువలో కార్చిన రక్తంలో అయ్యా మమ్మల్ని అందరినీ కడిగి అయ్యా పరిశుద్ధపరిచి అయ్యా క్షమించి ఆత్మతో నింపి అగ్నితో మమ్మల్ని అభిషేకించు నా ప్రభువా. మీకు వందనాలు ప్రభా. ఏసయ్యా మీకు వందనాలు ప్రభా. ఏసయ్యా మీకు స్తోత్రాలు తండ్రి. ఏసయ్యా మీకు మహిమ చెల్లిస్తున్నాం తండ్రి. ఏసయ్యా మీకు ప్రభావములు ఆరోపిస్తున్నాం తండ్రి. ఏసయ్యా నీకు స్తుతులు చెల్లిస్తున్నాం ప్రభా. నీతి సూర్యుడా, నిర్మల హృదయుడా, ప్రధాన కాపరి, ప్రభావం గల పరిశుద్ధుడా, మీకు స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాం ప్రభా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ప్రభా ఒక్కొక్కరి జీవితంలో ప్రభా ఒక్కొక్క నూతన కార్యం యేసు నామంలో జరుగునుగాక అని మొరపెట్టుకుంటున్నాం తండ్రి.
ఆటంకపరిచే, బలహీనపరిచే, అయ్యా నీ సన్నిధికి అయ్యా రాకుండా చేసే ప్రభా, నీ సన్నిధిలో వచ్చినా కూడా పాడకుండా, అయ్యా ప్రార్థించకుండా మౌనంగా ఉండేటట్టు నీ పని జరగకుండా ఆపుతున్న ప్రతి అంధకార శక్తులని నలుదిక్క నాజరేయుడైన యేసు నామములో కాలిపోవును గాక. యేసు నామంలో కాలిపోవును గాక. యేసు నామంలో కాలిపోవును గాక. యేసు నామంలో కాలిపోవును గాక. యేసు నామంలో ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని బలహీనపరుస్తున్న ఒక్కొక్కరిని ప్రభా నీ సన్నిధిలో ఎదగకుండా, ఎదగకుండా, ఎదగకుండా ఎదుగుదలను ఆపుతున్న ప్రతి అపవాద క్రియలు కాలిపోవును గాక. ప్రతి అపవాద క్రియలు కాలిపోవును గాక. ప్రతి అపవాద క్రియలను కాలిపోవును గాక. ప్రతి అపవాద క్రియలు కాలిపోవును గాక. ప్రతి అపవాద క్రియలన్నీ కాలిపోవును గాక. అయ్యా ఈ స్థలమంతా కూడా అయ్యా మీ మహిమతో నింపబడును గాక. మీ పరిశుద్ధాత్మ అగ్ని ప్రవాహం వలె ఒక్కొక్కరి మీదకి దిగి వచ్చును గాక. యేసు నామంలో ప్రభావం, అగ్ని ప్రవాహం, అగ్ని అభిషేకం ప్రవాహం వలె ఒక్కొక్కరి మీదకి దిగునుగాక. ఒక్కొక్కరి మీదకి అగ్ని ప్రవాహం ఒక్కొక్కరి మీదకి దిగునుగాక తండ్రి. పరిశుద్ధాత్మ అగ్ని అభిషేక శక్తి ఒక్కొక్కరిని తాకునుగాక తండ్రి. ఒక్కొక్కరిని తాకునుగాక, ఒక్కొక్కరిని దర్శించునుగాక, ఒక్కొక్కరిని బలపరచునుగాక, ఒక్కొక్కరిని బలమైన ఆత్మతో నీ కొరకు నిలబెట్టునుగాక తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడా, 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 మహోన్నతుడా, మహోన్నతుడా, ఘనుడా, ఆశ్చర్యకరుడా, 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 ఆశ్చర్యకరుడా. అయ్యా నీ నిమిత్తము ప్రభా స్తుతించువారుగా, ధ్యానించువారుగా, ప్రార్థించువారుగా, ప్రకటించువారుగా అయ్యా నీ కొరకు లేవనెత్తండి నా ప్రభా. ఏ నోరైతే నిన్ను స్తుతించలేకపోతుందో అయ్యా మీ వాక్యము స్పష్టంగా సెలవిస్తుంది. ప్రతి వాని నాలుక ఆయనను స్తుతించాలి, ప్రతి వాని మోకాలు ఆయన నామంలో వంగాలి అని మీ వాక్యం హెచ్చరిక చేస్తుంది ప్రభా. ఆ వాక్యం ఒక్కొక్కరి హృదయాన్ని బలపరచునుగా కానీ అయ్యా నీకు మొరపెట్టుకుంటున్నాం తండ్రి. ఆరాధనకు యోగ్యుడా, మహిమ ఘనతకు అర్హుడా, స్తుతికి పాత్రుడా, స్తోత్రార్హుడా, ప్రభావం గల పరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం ప్రభా. నీతికి ఆధారమగు దేవా స్తోత్రం తండ్రి. నిర్మల హృదయుడా స్తోత్రం తండ్రి. నిరంతరము స్తోత్రార్హుడా స్తోత్రం తండ్రి. స్తోత్రం, స్తోత్రం. సర్వాధికారి నా యేసయ్యా, సత్య స్వరూపి నీవేనయ్యా. సర్వాధికారి నా యేసయ్యా, సత్య స్వరూపి నీవేనయ్యా. Thank you Lord Jesus. Hallelujah, hallelujah.
సర్వాధికారి నా యేసయ్యా, సత్యస్వరూపి నీవేనయ్యా. సర్వాధికారి నా యేసయ్యా, సత్యస్వరూపి నీవేనయ్యా. ఆధారమా ఆనందమా ఆశ్రయమా నీవేనయ్యా. ఆధారమా ఆనందమా ఆశ్రయమా నీవేనయ్యా. సర్వాధికారి నా యేసయ్యా, సత్యస్వరూపి నీవేనయ్యా. సర్వాధికారి నా యేసయ్యా, సత్యస్వరూపి నీవేనయ్యా. పాపపు ఊబిలో పడియున్న నన్ను పైకి లేవనెత్తిన దేవా. పాపపు ఊబిలో పడియున్న నన్ను పైకి లేవనెత్తిన దేవా. నీవే నా ఆధారము, నీవే నా ఆనందము, నీవే నా ఆధారము, నీవే నా ఆనందము. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. సర్వాధికారి నా యేసయ్యా, సత్యస్వరూపి నీవేనయ్యా. సర్వాధికారి నా యేసయ్యా, సత్యస్వరూపి నీవేనయ్యా. చుక్కాని నీవై నా నావను నడిపి. హల్లెలూయా, హల్లెలూయా. గమ్యము చేరే వరకు తండ్రి నన్ను నడిపించుము. గమ్యము చేరే వరకు తండ్రి నన్ను నడిపించుము. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆమెన్. హల్లెలూయా, హల్లెలూయా, ఆమెన్. సర్వాధికారి నా యేసయ్యా, సత్య స్వరూపి నీవేనయ్యా. సర్వాధికారి నా యేసయ్యా, సత్య స్వరూపి నీవేనయ్యా. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. స్తోత్రం డాడీ పరిశుద్ధుడా, స్తోత్రం డాడీ పరిశుద్ధుడా, స్తోత్రం, స్తోత్రం. దైవ అయ్యా తండ్రి, దైవ కుమారుడా స్తోత్రం తండ్రి. మానవ రూపిగా ఈ లోకానికి వచ్చి మా కొరకు సిలువలో బలియాగమైన యేసు రాజా స్తోత్రం తండ్రి. మహిమ తేజ నీకు స్తోత్రం ప్రభా. Thank you Lord Jesus. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. మా కొరకు ప్రభా ఆ కల్వరి సిలువలో ప్రభా మండు టెండలో ప్రభా వేలాడిన పరిశుద్ధుడా స్తోత్రం తండ్రి. అయా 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 గాయాల చేత ప్రభా అయా రక్తము అయా మరి కారిపోతూ ప్రభా అయా తండ్రి ప్రభా తండ్రి ఎర్రటి ఎండలో ప్రభా తండ్రి మా కొరకు ఆ కలువరి సిలువలో ప్రభా బలియాగమైన పరిశుద్ధుడా స్తోత్రం తండ్రి. అయా తండ్రి అయా మీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. పాపులమైన మమ్ములను అయా పవిత్రపరిచి పరలోకానికి చేర్చుట కొరకే మా కొరకు నీ పవిత్ర రక్తాన్ని అయా చిందించిన దేవా స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం ప్రభా. ఆయా నీకు స్తుతి ఆరాధన చెల్లిస్తున్నాం ప్రభా. మహిమ ప్రభావంలో ఆరోపిస్తున్నాం తండ్రి. ఘనత చెల్లిస్తున్నాం తండ్రి. నీతి సూర్యుడా వందనాలయ్యా. నిర్మల హృదయుడా స్తోత్రాలు. నిరంతరము స్తోత్రార్హుడా స్తోత్రం. ప్రధాన కాపరి స్తోత్రం. ప్రభావం గల పరిశుద్ధుడా స్తోత్రం. అయ్యా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. ఈ మధ్యాహ్న కాల సమయంలో ఒక్కొక్కరిని దర్శించి, ఒక్కొక్కరిని బలపరిచి, ఒక్కొక్కరిలో ఉన్న ప్రతి సమస్య, ప్రతి వేదన, ప్రతి బాధ, ప్రతి శోధన, ప్రతి ఆటంకం, ప్రతి అప్పుల కాడి యేసు నామములో తొలగిపోవును గాక తండ్రి. ఒక్కొక్కరికి విడుదల, స్వస్థత, నెమ్మది, ఆదరణ, ఆరోగ్యం అయ్యా మీరు సమాధానం దయచే ప్రభువా. ఒక్కొక్కరి కుటుంబంలో జరగవలసిన అద్భుతాలు, ఆశ్చర్యక్రియలు, సూచక్రియలు, మహత్కార్యాలు మీరే జరిగించి మహిమ పొందమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ స్తుతి ఆరాధనలో మీరే మా పక్షా నుండి మమ్మల్ని నడిపించి బలపరిచి దీవించమని అయ్యా ఈ విధంగా మాతో కూడా వచ్చినందుకు స్తోత్రాలు చెల్లిస్తూ, సమస్త ప్రభావాలు మీకే ఆరోపిస్తూ, ఈ స్తుతి ఆరాధన మీకే సమర్పిస్తూ, యేసు నామములో వేడుకుంటూ అందరికి వందనాలు.